B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంలో మైనార్టీ నాయకులు అశోక్ రెడ్డి నాయకత్వంలో సందాని భాష ఆధ్వర్యంలో అహ్మద్ షఫీ పెద్ద సంఖ్యలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో ప్రశాంత్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో చేరిన మైనార్టీ సోదరులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన ప్రశాంత్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు ఎద్దలపూడి నాగరాజు, తిరుమూరు రవీందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ కృష్ణప్రసాద్, ఆప్షన్ సభ్యులు జాంగీర్ వహీద్, సుబాన్, జీవి నాగరాజు, అట్ల మల్లికార్జునరావు, కొల్లారెడ్డి, ఆదిశేషారెడ్డి, మధుసూదన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, దంపూర్ రెడ్డి తదితర మైనార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి వచ్చేసేయండి, అయిపోయిన వాళ్ళు.
మళ్ళీ వెళ్ళిపోతారన్న.
Okay okay. Ramesh, అబ్బాయి అంటే ఫోటో తీసి. ఓకే.
చెయ్యి వస్తున్నాను.
రమేష్, రమేష్, చేయి వస్తుంది.
అశోక్ అన్న, సందాని భాష అన్న వాళ్ళ ఆధ్వర్యంలో మైనారిటీ వర్గం నుంచి 100 కుటుంబాలు సోదరులు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామం నుంచి 100 కుటుంబాలు ముస్లిం మైనారిటీస్ మన తెలుగు వైఎస్ఆర్సీపీ నుంచి ప్రశాంత్ అక్క నాయకత్వంలో పనిచేసేదానికి మమ్మల్ని నమ్ముకొని మా గ్రామం నుంచి 100 కుటుంబాలు ప్రశాంత్ అక్క సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. మేము 100 కుటుంబాలు కలుపుకొని అక్క మంచి మెజారిటీకి ప్రయత్నం చేసి అక్కను గెలిపిస్తామని తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలో, పోతిరెడ్డిపాలెంలో అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మైనార్టీ నాయకులు సందాని భాష ఆధ్వర్యంలో షఫీ అహ్మద్, మిగతా మైనార్టీ నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి గ్రామ అభివృద్ధి కోసం వైసీపీలో గత ప్రభుత్వం వైసీపీలో సపోర్ట్ చేస్తున్న వ్యక్తులు మైనార్టీలందరూ కూడా ఈరోజు ఏ అభివృద్ధి కూడా నోచుకొని చిన్న పని కూడా చేయించుకోలేకపోయామని చెప్పి మైనార్టీలందరూ కూడా స్వచ్ఛందంగా అశోక్ రెడ్డి గారి సమక్షంలో వచ్చి మేమందరం కూడా మీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరతామని చెప్పినందుకు పేరు పేరున మైనార్టీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రేపు జరిగే ఎన్నికల్లో పోతిరెడ్డిపాలెం గ్రామంలో అఖండ మెజారిటీతో మనం గెలిపించి, అదేవిధంగా గ్రామ అభివృద్ధి కొరకు ముఖ్యంగా ఈ మైనార్టీ నాయకులు కూడా ఈరోజు వైసీపీని వీడి తెలుగుదేశంలోకి రావడం అంటే గ్రామ అభివృద్ధి కోసం గ్రామాన్ని ఎవరైతే అభివృద్ధి పదంలో నడిపిస్తారు అనే ఒక అందరూ కూడా మైనార్టీ సోదరులు ఈరోజు మంచి ఆలోచన చేసి వీళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి గ్రామ అభివృద్ధి కోసం అశోక్ రెడ్డి గారి రావడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి సమక్షంలో ఈ 100 కుటుంబాలు కూడా ఈరోజు చేరటం చాలా శుభసూచకం. ఇక్కడి నుంచి పోతిరెడ్డిపాలెం అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ప్రతి ఒక్కరికి కూడా, ఇంకా మిగతా ఉండే మిగతా కమిటీలు కూడా ఒకసారి ఆలోచన చేయండి. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఏ నాయకత్వం కావాలో ఒకసారి ఆలోచన చేయండి. మీరు కూడా వస్తే స్వాగతిస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.